స్థానిక 28వ వార్డులో 20 లక్షల రూపాయలతో డ్రైనేజీ పనుల కోసం స్థలాన్ని ఫలకాన్ని దుండగులు పగలగొట్టారని వైసీపీ నాయకుడు బిల్డర్ చిన్న ఆరోపించారు. మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ఇక్కడ సిమెంట్ రోడ్డుకు 35 లక్షలు, డ్రైనేజీకి 20 లక్షలు మంజూరు చేయించి పనులు చేపట్టారని ఆయన తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా వ్యవహరించిన చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, అప్పటి కలెక్టర్గా డాక్టర్ మాధవీలత తదితరులతో వేయించిన శిలాఫలకాన్ని పగలగొట్టడం శోచనీయమని ఆయన పేర్కొన్నారు. సదరు శిలాఫలకం దగ్గర సోమవారం ఆయన నిరసన వ్యక్తం చేస్తూ అర్ధరాత్రి వేళ దొంగతనంగా వచ్చి శిలాఫలకం ధ్వంసం చేయడం సమంజసమని ఆయన ప్రశ్నించారు. ఘటనపై వార్డు ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారన్నారు. శిలాఫలకాలు ధ్వంసం చేసే చర్యలు దారుణమన్నారు. తక్షణం దుండగులను గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తగు చర్యలు తీసుకోకపోతే వార్డులోని 1000 మంది ప్రజలతో రోడ్డెక్కి ఆందోళనలో దిగుతామని ఆయన ప్రకటించారు.
చేసిన వారిపై చర్యలు, శిలాఫలకాలపై దాడులు చేసిన వారిపై చర్యలు,
వెంటనే తీసుకోవాలి.
శిలాఫలకాలపై దాడులు చేసిన వారిపై చర్యలు, శిలాఫలకాలపై దాడులు చేసిన వారిపై చర్యలు,
శిలాఫలకాల మీద దాడులు చేసిన వాళ్ళు వెంటనే చర్యలు తీసుకోవాలి. వెంటనే శిలాఫలకాల మీద చర్యలు చేసిన వాళ్ళు వెంటనే, శిలాఫలకాల మీద చేతులు వేసిన వాళ్ళు వెంటనే, శిలాఫలకాల మీద పగలగొట్టిన వాళ్ళు వెంటనే చర్యలు వెంటనే
శిలాఫలకాలపై దాడులు చేసిన వారిపై చర్యలు, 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 శిలాఫలకాలపై దాడులు చేసిన వారిపై చర్యలు.
వెంటనే యాక్షన్ తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం,
వద్దు, భారత రాజ్యాంగం కావాలి. వద్దు, భారత రాజ్యాంగం కావాలి.
రెడ్ బుక్ రాజ్యాంగం,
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 వద్దు, భారత రాజ్యాంగం కావాలి.
రెడ్ బుక్ రాజ్యాంగం.
వద్దు, భారత రాజ్యాంగం కావాలి. తక్షణమే ఈ చర్యలు మరి ఈ రోజు చూస్తున్నాం 28వ వార్డులోనే. మరి గతంలో మన చెలుపోని వేణుగోపాలకృష్ణ గారు మరి మన జిల్లా మినిస్టర్ మంత్రివర్యులైన మాజీ మరి ఆయనతోటి గతంలోని మరి మన గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఇక్కడ శిలాఫలకాలు వేయించాము. ఈ శిలాఫలకాలకి డ్రైనేజ్ గురించి, రోడ్డు సిమెంట్ రోడ్డు గురించి వచ్చి మరి పెద్దలు కలెక్టర్ గారు కానీ అలాగే మన మినిస్టర్ గారు మంత్రివర్యులు చెలుపోని వేణుగోపాలకృష్ణ గారు ఇక్కడ శిలాఫలకాలు వేయించారు. మరి ఈ యొక్క శిలాఫలకాలు వేయింతే మరి ఈ యొక్క శిలాఫలకాలు మరి దండంగులు మరి వచ్చి మరి శిలాఫలకాన్ని పగలగొట్టి, అలాగే ఎదురుంకో శిలాఫలకం ఉంది అది కూడా పగలగొట్టి మరి ఎంత రౌడీజం ఎంత ఎలాగా చేస్తున్నారంటే ఇది కరెక్ట్ కాదు. ఇది ఈ శిలాఫలకం మరి సుమారుగా 10-20 లక్షల సుమారుతోటి డ్రైనేజీది స్థాపించారు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, కలెక్టర్ గారు రోజు వచ్చి. మరి ఇక్కడ శిలాఫలకం ఉండేది. మరి ఈ యొక్క శిలాఫలకం తీసేసి పగలగొట్టి అర్ధరాత్రి లైట్లు ఆర్పేసి మరే చేశారు. మరి ఇక్కడ కెమెరాలు కూడా ఉన్నాయి. మరి అలాగే మరి ఇప్పుడు మేము ఎస్పీ గారికి ఒకటి, అలాగే సిఐ గారికి కూడా ఇస్తున్నాము. ఇది ఇంత దౌర్జన్యం రాజకీయం చేస్తున్నారు మరి దండంగులు. మరి దయించి మీరు యాక్షన్ తీసుకోవాలి. మీరు యాక్షన్ తీసుకోకపోతే మేమందరూ కూడా సుమారుగా ఈ వార్డు నుంచి కనీసం ఒక 1000 మంది పైనే రోడ్డు ఎక్కి కూర్చుంటాం అందరూ కూడా. మేము ఇది ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. ఈ దౌర్జన్యాలు తగ్గించుకోవాలి. శిలాఫలకాల మీద చేతులు, శిలాఫలకాలు పగలగొట్టవేటి మీరు ఆలోచించాలి. మరి అలాగే ప్రభుత్వానికి కూడా మేము చెప్తున్నాము, దయించి మరి ఇక్కడ రూరల్ ఎమ్మెల్యేగా గొర్రెల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. అలాగే అరపల్లోనేమో ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు. వారికి కూడా మెమో ఇస్తాము ఇద్దరు కూడా. ఎందుకంటే ఈ దండంగులు మరి ఇలా శిలాఫలకాలు పగలగొడితే మరి చూసిన వాళ్ళు అందరూ కూడా చాలా మంది వార్డులో వాళ్ళు కంగారు పడుతున్నారు. అందరూ కూడా 28వ వార్డులో అందరూ కూడా ఏంటి రౌడీజం, ఏంటి ఇది, గవర్నమెంట్ శిలాఫలకాలు వేసారు, చేస్తున్నారు. ఈ రోజు భర్త గారు 35 లక్షలు సిమెంట్ రోడ్డు వేయించారు. ఈ రోజు ఇదే రోడ్లోని పైప్ లైన్ వేయించాము మొత్తం అంతా కూడా. ఈ రోజు వచ్చి మరి శిలాఫలకాలు వేయించి డ్రైనేజీలు కానీ అలా సీసీ రోడ్లు కానీ సెలెక్ట్ చేయించారు. మరి ఇవన్నీ సెలెక్ట్ చేయించినప్పుడు మరి రావాలి కదా. మరి అర్ధరాత్రి పాటు వచ్చి మరి లైట్లు ఆర్పేసి మరి చీకట్లో వచ్చి దండంగులు మరి ఇలా పగలగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. మేము ఏమనంటే పబ్లిక్లో చేయండి, పబ్లిక్లో వచ్చి చేశారు ఇంకా మీకు ప్రజలు చెప్తారు పబ్లిక్లో. ఇప్పటికే మీ ప్రజలు పబ్లిక్లో చెప్తున్నారు అందరూ కూడా మీ అబద్ధాల మాటలు, మీకు లేనిపోయిన మాటలు. అది దయించి ఒకటే చెప్తున్నాము, ఎవరైనాదో మాకు కూడా సరిగా తెలియదు కాబట్టి దండంగులు ఇక్కడ వాళ్ళే పగలగొట్టారని మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మేము ఇన్ఫర్మేషన్ కూడా బయటకు లాగుతున్నాము. ఇమ్మీడియట్గా మీరు అరెస్ట్ కానీ చెయ్యకపోయి వాళ్ళ మీద కేసులు కానీ పెట్టకపోతే మేమందరూ కూడా రోడ్డు ఎక్కుతాము, రోడ్డు మీద పడుకుంటాము, అవసరమైతే రోడ్డు మీద కూర్చుంటాం అందరూ కూడా అనేసి ఇక మరి 28వ వార్డు ఇన్ఛార్జిగా మరి మేమందరూ కూడా ఇక్కడ పెద్దలందరూ కూడా మరి వార్డు స్వచ్ఛంగా వచ్చిన వాళ్ళు అందరూ కూడా 28వ వార్డు ఇన్ఛార్జీలు అందరూ పెద్దలందరూ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా దయించి ప్రతి నాయకుడికి కూడా చెప్తున్నాం మేము. ఇందులో ప్రతిపక్ష నాయకులు చెప్తున్నాము, ఈ నాయకులు కూడా చెప్తున్నాము, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, ఇవన్నీ మానుకోవాలని కోరుతున్నాం మేము. ఈ రోజు గవర్నమెంట్ ఉంటుంది, రేపు పొద్దున ఇంకో గవర్నమెంట్ వస్తుంది. దయించి మీరు చేసిన తప్పుడు పళ్ళు మీరు ఇలాంటి కానీ పోషకరిచ్చారంటే మీరందరూ కూడా దెబ్బతింటారు, బలి అవుతారు, అందరూ రోడ్లు ఎక్కుతారు. ఇక్కడి నుంచి ప్రతి వార్డు కూడా రోడ్లు ఎక్కుతారు, 1000 మంది 1500 జనాలతో రోడ్లు ఎక్కుతారు. మీరు ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయకపోతే మటుకు మేము తక్షణం యాక్షన్ తీసుకుంటాం మేము. ఎందుకంటే కొన్ని మంది పెద్దల వల్ల కుర్రోళ్ళు యూత్ పాడైపోతున్నారు.
కొంతమంది పెద్దోళ్ళ వల్ల కుర్రోళ్ళు యూత్ పాడైపోతున్నారు. ఈ పెద్దలు వచ్చి గిల్లీసి వదిలేస్తారు, ఈ కుర్రోళ్ళు పాడైపోతారు. రేపు పొద్దున కేసులు గీసులు పెట్టుకుని కుర్రోళ్ళు లోనికి వెళ్ళిపోతారు. ఎందుకు వచ్చింది మీకు అవసరమా ఇవి? మీ అమ్మ మీ నాన్నగారు ఉన్నారు, మీ చదివిస్తున్నారు, బాగా చదువుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. ఆ బుద్ధి ఉండాలి. మీకు ఇది అవసరమా అని అడుగుతున్నాం మేమంతా కూడా. మేము వాడు పెద్దలు వచ్చాం. రేపు కానీ మీరు కానీ యాక్షన్ తీసుకోకపోతే మేము 1000 మంది జనంతో రోడ్డు మీద కూర్చుంటాం అందరూ కూడా హెచ్చరిస్తున్నాం. మరి మరి కూడా
ఓకే.
వాటర్ అంతా కూడా. మరి ఈ వాటర్ నిమిత్తం మరి ఈ డ్రైన్ గురించి మరి గత మన ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మన చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు మరి సెలక్షన్ అయింది ఇదంతా కూడా డ్రైనేజ్ గురించి. మరి సెలక్షన్ అయిన ముందు అక్కడ మనం శిలాఫలకం పెట్టారు. శిలాఫలకం పెట్టుకోవడానికి అక్కడ ఆ శిలాఫలకానికి మరి కలెక్టర్ గారు కానీ అలా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు కానీ వార్డు ఇన్ఛార్జీలు మినిస్టర్ గారు అందరూ కూడా వచ్చి ఉన్నారు. మరి ఈ రోజు చూస్తున్నాం మరి డ్రైన్ అంతా కూడా ఇదంతా నీరు బయటకు వచ్చేసి గుమ్మం వరకు ఎక్కిపోయింది. 15 సంవత్సరాలు పరిపాలించారు. మరి గత గవర్నమెంట్ ఎప్పుడు పట్టించుకునే కానీ చేసిన దాతలు కానీ ఏమి లేవు. ఈ రోజు కూడా పట్టించుకున్న దాతలే పట్టించుకుని చేసిన ఏమి లేవు. మరి వైఎస్ రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఈ రోజు ఇదే 28వ వార్డులోని సుమారుగా 35 లక్షలకి సిమెంట్ రోడ్డు సీసీ రోడ్డు వేయించుకున్నాం. మరి అది కాక 30 లక్షలకి పైప్ లైన్ వేయించుకున్నాము. అది కాక మరి డ్రైనేజ్ కూడా వేయించుకుందామంటే మరి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అయిపోయింది. మరి ఇంత దౌర్జన్యంగా వచ్చి మరి ఇది ఒక శిలాఫలకాన్ని మరి పగలగొట్టి దండంగులు మరి చేయడం ఎంతవరకు కరెక్ట్? మరి అంత దారుణంగా వచ్చి ఈ శిలాఫలకాన్ని పగలగొట్టి ఇంత దారుణంగా చేసిన దండంగులు ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం మేము. ఈ రోజు ఇదే కాదు, ప్రతి వార్డులో కూడా ఇలాగా దండంగులు తయారు చేస్తున్నారు. మరి వెంటనే మరి ఖండించాలి, ఈ దండంగులు ఖండించాలి, దండంగులు ఖండించాలి, ఈ దండంగులు ఖండించాలి, దండంగులు ఖండించాలి, ఈ దండంగులు ఖండించాలి, ఈ దండంగులు ఖండించాలి.
వెనకాల వెనకాల బండి.
మరి ప్రతి ఒక్కరు కూడా మరీ మరీ చెప్తున్నాం, ఈ దండంగులు కానీ ఖండించకపోతే మేము మటుకు అవసరమైతే వాటి అందరూ కలిపి ఒక 1000-1500 మంది జనంతో రోడ్డు మీద కూర్చుంటాం మేము. దయించి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలని కోరు.